అందరికీ నమస్కారం. ఈరోజు మనం సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం నాడు కుంభరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. మరి కుంభరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి కుంభరాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకునే ముందుగా చాలామంది ఎన్నో సమస్యలతో ఇబ్బందులతో బాధపడుతూ ఉండేవారు ఎంతోమంది ఉండుంటారు. అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్క సమస్య ఇబ్బంది పెడుతూ ఉంటుందండి. ప్రేమ సమస్య కావచ్చు, సంతాన సమస్య, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య బాధ పెడుతున్నా కానీ ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేయండి. మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి మీరు ఉన్న చోటనే సరైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని పొందవచ్చు. చాలా గొప్ప జ్యోతిష్య నిపుణులు, ఒకసారి ప్రయత్నించి చూడండి. Nine zero four three six three seven five one two గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున చాలా అద్భుతమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. అయితే ప్రత్యేకించి
అత్యంత శక్తివంతమైనటువంటి గుర్తింపు ఉంది. ఈ రాశి మిగిలినటువంటి రాశుల కంటే కూడా ఎంతో విభిన్నమైనది, అత్యంత లోతైంది, రహస్యమైంది. వీరిని పూర్తిగా అర్థం చేసుకోవడం బ్రహ్మదేవుడికైనా కూడా సాధ్యం కానటువంటి పని అని చెప్పుకోవచ్చు. అలాగే వీరి యొక్క శక్తికి, అలాగే వీరి కష్టానికి కూడా ఎప్పుడూ ప్రతిఫలం రావడం లేదని చెప్పి చాలా బాధపడుతూ ఉన్నారు. సరైనటువంటి మార్గంలో నడుచుకుంటున్నప్పటికీ కూడా వీరికే ఎందుకు ఇన్ని కష్టాలు, సమస్యలు ఎదురవుతున్నాయని చెప్పి పదే పదే బాధపడుతూ ఉన్నారు. వివాదాలకు, గొడవలకు వంద అడుగుల దూరంలో ఉంటారు. ఎవరైనా వీరిని మోసం చేస్తే, కించపరిస్తే, లేదంటే వీరి ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అసలు సహించరు. వీరి స్పందన కూడా చాలా తీవ్రంగా, ఊహించని విధంగా ఒక ప్రళయంలా ఉంటుంది. వీరు చూడటానికి చాలా ఆకర్షణీయంగా, అందంగా ఉంటారు. మీ ముఖంలో ఒక తెలియనటువంటి తేజస్సు, వర్ణించలేనటువంటి లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుందండి. ఇక మీ కళ్ళు అయితే చాలా శక్తివంతమైనది. ఎదుటివారి మనసును చదివేంత తీక్షణంగా, లోతుగా ఉంటాయి. అందుకే మిమ్మల్ని చూసిన వారు ఇట్టే ఆకర్షితులవుతారు. మీ వ్యక్తిత్వానికి కూడా దాసోహం అవుతారనే చెప్పుకోవాలి. ఇక మీపై అపారమైనటువంటి దైవానుగ్రహం నిండుగా ఉంటుంది. మీ అంత కష్టాలు, మీ అంత పరీక్షలు ఈ భూమి మీద మరెవరూ ఎదుర్కొని ఉండరు. జీవితం మిమ్మల్ని నిత్యం ఒక అగ్ని పరీక్షకు గురి చేస్తూనే వస్తుంది. ప్రతి అడుగులోనూ మిమ్మల్ని పరీక్షిస్తూనే వస్తుంది. మిమ్మల్ని ఒక వజ్రంలా తీర్చిదిద్దడానికి ఈ పరీక్షలన్నీ కూడా మీ మీకు ఎదురు పడుతున్నాయని చెప్పి మీరు నమ్మాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే కష్టాలు, సమస్యలు రావడం కూడా మనకు మంచిదేనండి. మీ జీవితం ఒక పోరాటంతో మొదలవుతుంది. కొంతమంది పాపం ఈ రాశివారు తల్లిదండ్రుల ప్రేమ, ఆప్యాయతలకు కూడా పూర్తి స్థాయిలో నోచుకోలేని వారు చాలామంది ఉన్నారు. మీకు ఇష్టమైనటువంటి తిండి తినాలన్నా, నచ్చిన బట్టలు కట్టుకోవాలన్నా, ప్రతి చిన్న ఆనందానికి కూడా ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక వెలితి మిమ్మల్ని నిరంతరం వెంటాడుతూ వస్తుంది. అలాగే ఆ జ్ఞాపకాలు మిమ్మల్ని ఇప్పటికీ కూడా కొన్ని విషయాల్లో బాధ పెడుతూనే ఉంటున్నాయి. ఎవరైనా కాస్త ప్రేమగా పలకరిస్తే చాలు, మీ మనసు వెన్నలా కరిగిపోతుంది. అయితే ఆ ప్రేమ కోసం, ఆ ఆప్యాయత కోసం మీరు ఎంత దూరమైనా వెళ్తారు, ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. ఆ సున్నితమైనటువంటి మనస్తత్వం కొన్నిసార్లు మిమ్మల్ని బలహీనపరుస్తోంది. ఇతరులు మిమ్మల్ని చులకనగా చూడటానికి కారణమవుతుంది. కాబట్టి ఈ గుణం వల్ల మీరు ఎన్నోసార్లు నష్టపోయి కూడా ఉన్నారండి. మీరు ఎంత మంచివారో, ఎంత సున్నిత మనసులో మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రపంచం ఏంటంటే మీతో కఠినంగా ఉంటుంది. మీరు ఎవరినైతే నా వాళ్ళు, నా ప్రాణం అని చెప్పి గుండెల్లో పెట్టుకున్నారో సరిగ్గా వారి చేతిలో మీరు గత కొంతకాలం నుండి మోసపోతూ వస్తున్నారు.
అవమానాలకు కూడా గురవుతున్నారు. మీరు జీవితంలో పుస్తకాల ద్వారా నేర్చుకున్న పాఠాల కంటే కూడా మీరు ఎవరినైతే నమ్మారో ఆ మనుషులు నేర్పించినటువంటి గుణపాఠాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఎన్నోసార్లు మీరు కింద పడ్డారు, దారుణమైనటువంటి దెబ్బలు తిన్నారు, వెన్నుపోట్లకు గురయ్యారు. అయినప్పటికీ ప్రతి దెబ్బ మిమ్మల్ని మరింత దృఢంగా, శక్తివంతంగా మార్చిందని చెప్పుకోవచ్చు. మీరు పడినటువంటి కష్టాలు, అనుభవించినటువంటి నరకం మిమ్మల్ని మరింత ఎక్కువగా రాటుదేల్చాయి. జీవితం యొక్క అసలైనటువంటి ముఖ చిత్రాన్ని మీకు చూపించాయనే చెప్పుకోవచ్చు. అలాగే మిమ్మల్ని పడగొట్టడం అనేది ఎదుటివారికి చాలా కష్టంగా అనిపిస్తుంది. మీతో ఏదైనా కానీ అంటే ఒక స్నేహం చేసినా ప్రేమైనా కానీ ఏదైనా చాలా లోతుగా ఉంటుందండి. మీరు అర్థం చేసుకోవడం, అలాగే ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా పరిశీలించడం, ఆ సమస్య లోతులోకి వెళ్ళడం, ఇటువంటివన్నీ కూడా మీకే సాటి అని చెప్పుకోవచ్చు. మీ ఓపికకు, మీ సహనానికి, మీ మంచితనానికి, మీ విశ్వాసానికి భగవంతుడు మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా పరీక్షించి ఆ పరీక్షలో మీరు అద్భుతంగా నెగ్గారు కాబట్టి రాబోతున్నటువంటి జీవితం ఒక సువర్ణమైనటువంటి భవిష్యత్తుకు మీరు పునాది వేసినట్లుగా అయ్యారు. మంచి రోజులైతే ఈ రాశి వారికి స్టార్ట్ అయ్యాయని చెప్పుకోవచ్చు. అలాగే రాబోయే రోజుల్లో ముఖ్యంగా ఈ మాసంలో అయితే మీకు అద్భుతమైనటువంటి యోగం కూడా పట్టబోతుంది. ఇక రేపటి రోజున చంద్రగ్రహణంతో పాటు మహాలయ పౌర్ణమి కాబట్టి రేపటి రోజు మీరు పూజాది కార్యక్రమాలతో పాటుగా దానం చేయడం, అలాగే ధ్యానం చేయడం, ఇటువంటివన్నీ కూడా మీకు ఈ యొక్క గ్రహణ దోషాల నుండి మీరు బయటపడటానికి బాగా ఉపయోగపడతాయి. ఇక మీకు రేపటి రోజున ముఖ్యంగా దీర్ఘకాలంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తవుతాయండి. ఇంటా బయట మీకు చాలా వరకు అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. మీ మాటకు కూడా విలువ పెరుగుతుంది. మీ సలహాలను అందరూ కూడా గౌరవిస్తారు. సమాజంలో మీ క మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా మరింత ఎక్కువగా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో మీరు ఆశించిన దానికంటే కూడా ఎక్కువ రాబడి రావడం చూస్తారు. అలాగే లాభాలు కూడా రెట్టింపు అవుతాయి. వ్యాపార విస్తరణకు చాలా గొప్ప అనువైనటువంటి సమయం కూడా ముందు ముందు రోజుల్లో రాబోతుంది. అలాగే మీకు అనుకూలమైనటువంటి రోజులు మరెన్నో దూరంలో కూడా లేవండి. కేవలం అతి చేరువలో మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని మీరు పొందబోతున్నారనే చెప్పుకోవచ్చు. అయితే రేపటి రోజున మీరు ఏదైనా కానీ పనులు స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం రేపటి రోజున ప్రారంభించకపోవడమే మంచిది. అలాగే కొత్తగా వ్యాపారాలు మొదలు పెట్టాలనుకున్న వారికి కూడా రేపటి రోజున సరైనటువంటి సమయం కాదని తెలుసుకోండి. ఇక మీరు స్టార్ట్ చేయాలని చెప్పి అనుకుంటే వేరే రోజుల్లో స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక మామూలుగా ప్రతిరోజు చేసేటటువంటి పనుల్లో అయితే చాలా సాఫీగా ప్రశాంతంగా అయితే సాగిపోతుంది రేపటి రోజున. ఇక రేపటి రోజున మీరు కొన్ని ముఖ్యమైనటువంటి శుభవార్తలు కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా వినడం కానీ, లేదంటే కొంతమంది వ్యక్తులు ఏదైనా మీకు సలహాలు అంటే మీరు చేసేటటువంటి పనిలో మీకు ఒక మంచి సరైనటువంటి సలహా ఇవ్వడం కానీ, ఆ సలహాతో మీరు చేసేటటువంటి పనిలో మీకు ఒక మంచి లాభం రావడం కానీ ఇటువంటివి కూడా చూస్తారు. అలాగే మీ చుట్టూనే ఉంటూ ఇన్ని రోజుల నుండి మీతో చాలా నమ్మకంగా ఉంటూ ఒక మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా ముంచాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నటువంటి ఒక నమ్మక ద్రోహిని కూడా మీరు తెలుసుకుంటారు. అలాగే రేపటి రోజున కొన్ని విషయాల్లో నా నిర్ణయం సరైనదా కాదా అని చెప్పి ఆలోచనకు గురై కొంచెం మానసిక ఒత్తిడికి కూడా గురవుతారండి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యుల్లో పెద్దవారితో సంప్రదించి ఏదైనా కానీ నిర్ణయం తీసుకోవడం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా శుభదాయకంగా ఉంటుంది.
అలాగే ఏ పనికి ఎవరు సరిపోతారనేది మీకు చక్కగా నిర్ణయించేటటువంటి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయండి. గణితంలో చక్కని ప్రావీణ్యం, అలాగే మంచి జ్ఞాపక శక్తి. వీరికి గణితం, ఆర్థిక విషయాల్లో మంచి పట్టు అనేది ఉంటుంది. అలాగే మంచి జ్ఞాపక శక్తిని కూడా కలిగి ఉంటారు. క్రమబద్ధమైనటువంటి జీవన శైలిని ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే ప్రతి పనిని కూడా పర్ఫెక్ట్గా చేయాలని చెప్పి భావిస్తూ ఉంటారు. వాస్తవాదులు, అలాగే కష్టపడేటటువంటి స్వభావం కలిగిన వారు చాలా కష్టపడతారండి. వాస్తవాలను ఇష్టపడతారు. అలాగే వీరి యొక్క అభిప్రాయాలను ఎక్కువగా ఎవరితో కూడా షేర్ చేసుకోరనమాట. షేర్ చేసుకోవడం కూడా పెద్దగా వీరికి ఇష్టం ఉండదండి. ఇక వీరికి ఈ మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఎక్కువగా ఉంటాయి. రచయితలుగా, లేఖకులుగా, అలాగే జర్నలిస్టుగా వీరు బాగా రాణిస్తారు. అలాగే వ్యాపార లక్షణాలను కలిగి ఉంటారు. వేగంగా విషయాలను అర్థం చేసుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు ఎక్కువగా ఉంటాయి. విలాసవంతమైనటువంటి జీవితాన్ని కోరుకుంటారండి. దానికి తగినంగా తగిన విధంగా రేపటి రోజున మీరు చాలా ప్రశాంతంగా కుటుంబ సభ్యులతో అయితే గడపబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే మీకు సహాయం చేసేటటువంటి గుణం ఎక్కువగా ఉంటుంది. పైగా రేపటి రోజున చంద్రగ్రహణం కాబట్టి మీరు చేసేటటువంటి దానానికి మరింత ఎక్కువగా రెట్టింపు అయినటువంటి పుణ్య ఫలితం అయితే మీరు పొందవచ్చండి. కాబట్టి దగ్గరలో ఎవరైనా మీకు యాచకులు కానీ పేదవాళ్ళు కానీ కనిపిస్తే మీకు తోచిన విధంగా అయితే మీరు తప్పకుండా వారికి ఏదో ఒక విధంగా సహాయాన్ని అయితే అందించండి. రేపటి రోజున మీరు చేసేటటువంటి ఈ యొక్క దానం మరింత ఎక్కువగా రెట్టింపు అయినటువంటి పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఇతరులకు సహాయం చేసేటటువంటి గుణం మీకు మొదటి నుండే ఉంది కాబట్టి మీ యొక్క సమస్యలను ఇతరులతో పంచుకోవడానికి ఎక్కువగా మీరు ఇష్టపడరు. అలాగే గొడవలకు దూరంగా ఉంటారు. అలాగే రేపటి రోజున మీరు ఈ యొక్క పనిని తప్పకుండా చేయండి. ఎందుకంటే కొత్తగా పరిచయమైనటువంటి కొంతమంది వ్యక్తులు రేపటి రోజున ఎవరైనా కొత్తగా ఒక వ్యక్తులు కానీ ఎవరో ఒకరు పరిచయం అయినప్పుడు మీ యొక్క మీకు పర్సనల్గా సంబంధించినటువంటి విషయాలను షేర్ చేసుకోకండి. మీకు పైగా ఎక్కువగా మీకు ఇష్టం ఉండదు. కాకపోతే ఏంటంటే ఏదైనా సందర్భానుసారం వచ్చినప్పుడు మీకు సంబంధించినటువంటి విషయాలను షేర్ చేసుకోకపోవడమే మంచిది. అలాగే గొడవలకు కూడా రేపటి రోజున దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ప్రశాంతమైనటువంటి మీ ఆలోచన ధోరణి ఎలా ఉంటుందంటే చాలా ప్రశాంతమైనటువంటి స్వభావం కలిగి ఉంటారు. మీ మనసులో ఉన్నటువంటి భావాలను అంత సులభంగా ఎవరితో కూడా పెద్దగా పంచుకోరు. అన్ని పనులను ఏంటంటే ఒక ప్రణాళిక ప్రకారంగా చేసుకుంటూ వెళ్తారండి. అలాగే నిత్య విద్యార్థుల్లా కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటారనమాట. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి మీరు ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. ఇక వీరికి రేపటి రోజున తెలుపు, పసుపు, ఆకుపచ్చ, బూడిద నీలం, ఎరుపు రంగు తప్పకుండా మీరైతే రేపటి రోజున మీకు కలిసి వచ్చేటటువంటి రంగులు కాబట్టి వీటిలో ఏదో ఒక రంగును మీరైతే వస్త్రాల రూపంలో కావచ్చు, లేదంటే ఏదైనా అదృష్టపు రంగులుగా భావించవచ్చండి. అలాగే అదృష్టపు సంఖ్యలు వచ్చేసి ఐదు, ఆరు. ఇక రేపన్న రోజు చాలా ముఖ్యమైనటువంటి రోజు అండి మీకు. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి పనులు కూడా ముందుకు సాగుతాయి. అయితే అన్నీ అంటే కొన్ని అనుకోనటువంటి మార్పులు కూడా జరగవచ్చు. కాబట్టి వాటికి సిద్ధంగా మీరు ఉండాలి. కుటుంబంలో అయితే సంతోషకరమైనటువంటి వాతావరణం మొత్తం మీద ఉంటుంది. మీరు కొత్త ప్రదేశాలకు వెళ్ళడం కానీ లేదంటే ఏదైనా అంటే దూర ప్రాంతాలకు వెళ్ళడం లాంటివి ఉంటే రేపటి రోజున వాయిదా వేసుకోవడం మంచిదండి. అలాగే కొత్త విషయాలు నేర్చుకోవాలని చెప్పి తపన మీరు మరింత ఎక్కువగా పెరుగుతుంది. అలాగే వ్యక్తిగత ఎదుగుదలకు ఇది బాగా మీకు అంటే బాగా విజయాన్ని సాధించే విధంగా ఉంటుందన్నమాట. ఇంకా ఉద్యోగంలో అయితే మీ పనితీరుకు గొప్ప ప్రశంసలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీ యొక్క సృజనాత్మకత, కొత్త ఆలోచనలు మీకు మంచి పేరు తెచ్చిపెట్టేలా ఉంటాయి. అధికారుల యొక్క మద్దతు కూడా మీకు పూర్తిగా లభిస్తుందండి. వ్యాపారస్తులకైతే మంచి లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీ వ్యాపారం విస్తరించడానికి రేపటి రోజునైతే సరైనటువంటి సమయం కాదండి. ఏదైనా కానీ లాభం అయితే ఎక్కువగా కనిపిస్తుంది, కానీ మరింత ఎక్కువగా వ్యాపారాన్ని విస్తరించడానికి మాత్రం రేపొక్కరోజు వాయిదా వేసుకోవడం మంచిది. ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది. పెట్టుబడులు పెట్టడానికి కూడా రేపటి రోజున అనుకూలమైనటువంటి సమయం కాదు. ఈ విధంగా ఆర్థికంగా మీరైతే పటిష్టంగా ఉన్నప్పటికీ కూడా కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం రేపటి రోజున వాయిదా వేసుకోవడం మంచిది. ఆదాయం పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. అయితే అనవసరమైనటువంటి ఖర్చులను కూడా నియంత్రించుకోవడం కొంచెం మీకు మంచిది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మరింత ఎక్కువగా మెరుగుతా మెరుగుపడతాయి. వారితో మీ సంబంధాలు మరింత ఎక్కువగా దృఢంగా ఉంటాయి. వారి సమస్యలను అర్థం చేసుకొని వారికి సహాయం కూడా చేస్తారండి. మీ భాగస్వామితో మంచి అవగాహన పెరుగుతుంది. దీనివల్ల మీ యొక్క వైవాహిక జీవితం మరింత ఎక్కువగా సంతోషంగా ఉంటుంది. అయితే కొంతమంది వ్యక్తులు మీపై కొంత పగబట్టారనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ వ్యక్తులకు మీరు కాస్త దూరంగా ఉండాలంటే మీ యొక్క ఆర్థిక స్థితిని అలాగే మీరు సంతోషంగా ఉండడాన్ని చూసి, అది స్త్రీ కావచ్చు పురుషులు కావచ్చు అండి, ఆ వ్యక్తులైతే మీ మీద కన్ను వేస్తున్నారు. కాబట్టి ఆ వ్యక్తుల పట్ల మీరు కొంచెం అప్రమత్తంగా ఉండి వారితో కొంచెం దూరంగా, వివాదాలకు దూరంగా ఉండడం, అలాగే వారిని దూరం చేయడం మీకు అన్ని విధాలుగా కూడా మంచిది. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోకండి. ప్రతి విషయాన్ని ఆలోచించి ముందుకు సాగండి. మీ మనసులో ఉన్నటువంటి భావాలను అందరితో కూడా పంచుకోకుండా ఉండడం రేపటి రోజున చాలా మంచిది. దీనివల్ల ఏంటంటే అనవసరమైనటువంటి గొడవలు రాకుండా ఉంటాయి. చట్టపరమైనటువంటి విషయాలు కూడా మీకు అనుకూలంగా ఉండేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.